Hi everyone, welcome back to Priyanka Madhu channel.
అందరికీ నమస్కారం. యాక్చువల్గా ఈరోజు మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాము, ఎందుకంటే మా జాబిలమ్మకి సిక్స్ మంత్స్.
అంటే హాఫ్ ఇయర్ అయిపోయింది కాబట్టి తనకి ఎప్పుడు లైఫ్ లాంగ్ మెమొరీగా ఒక చిన్న గిఫ్ట్ వీడియో రూపంలో మేము ఇవ్వాలనుకుంటున్నాము. అండ్ మీకు మాకు ఈ చాలా హ్యాపీ మూమెంట్ని మనం ఎంజాయ్ చేద్దాం.
Yes, come on.
మేమిద్దరమే లోకం అనుకున్నాము, ఇప్పుడు మా ఇద్దరికి మా పాపే లోకం అయిపోయింది.
మా ఇద్దరి ప్రేమకు ప్రతిరూపం జాబిలమ్మ.
అమ్మా భలే ఉండాలి నీకు డ్రెస్.
ఇన్ని ఇయర్స్ ఒకలాగా ఉంటే ఇప్పుడు పాప పుట్టిన తర్వాత అది ఇంకా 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 డిఫరెంట్ ఒక వరల్డ్లోకి వచ్చేసాం మేము.
అది కూడా హ్యాపీ వరల్డ్లోకి.
హ్యాపీ వరల్డ్లోకి. తన స్మైల్, తన అల్లరి, తన ఆటలు, తన ఏడుపు, ఇంకా తన నిద్రపోవడం, లేవడం, ఇవన్నీ ఇంకా అన్నీ అద్భుతాలే.
ఇవన్నీ కూడా మనం ఎంత స్ట్రెస్లో ఉన్నా కూడా ఇలా రిలీఫ్ని ఇచ్చేస్తుంది. ఎందుకో అది నిజంగా చాలా ఎంజాయ్ చేసే మూమెంట్స్ ఇవన్నీ.
ఎస్.
చాలా హ్యాపీగా ఉంది సీరియస్గా.
అండ్ మా పెళ్ళి ప్రేమ, పెళ్ళి ఇవన్నీ ఒక ఎత్తు. నిజంగానే జాబిలమ్మ వచ్చిన తర్వాత మేమిద్దరూ నిజంగా ఇంకా ఇంకా మా బాండింగ్ ఇంకా మరింత స్ట్రాంగ్ అయింది.
స్ట్రాంగ్ అయింది, డబుల్ అయింది, ఏదన్నా
ఇంక ఏమైనా లేదు, మేము ఇంకిద్దరు, ఇంకా పాపతో పాటు ముగ్గురు.
ముగ్గురు.
And three mornings and evenings shoot చేయడం జరిగింది ఈ పాప వీడియో. పాపం అది మార్నింగ్ టెన్ థర్టీ వరకు మంచిగా పడుకుంటుంది. ఈ వీడియో కోసం అని చెప్పి అర్లీగా లే లేపి తీసుకొచ్చే అయినా కూడా పాపం అది ఏమి అంటే ఏడవలేదు. కొంచెం చిరాకు, కోపము, ఇలా డల్గా.
అది యాక్చువల్గా యాక్చువల్గా పుట్టినప్పటి నుంచి కూడా ఏడిచింది చాలా తక్కువ సార్లు చూసాం మేము.
అవును, అది చెప్పాలంటే చాలా హ్యాపీ హ్యాపీయెస్ట్ సోల్ అన్నమాట. మాకైతే అది లక్కీనే. ఎందుకంటే పిల్లలు అనగానే ఇంకా బయటకు తీసుకెళ్ళినా పాపం వాళ్ళకి ఏమైనా చిన్నగా చిరాకు వచ్చినా ఏడుస్తూ ఉంటారు. తిను మాత్రం ఎప్పుడూ ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు. చాలా అంటే మాకు చా తనే మాకు చాలా కంఫర్ట్ని ఇస్తుంది యాక్చువల్గా,
కంఫర్ట్ అండ్ మాకు భలే కోఆపరేట్ చేసింది.
కోఆపరేట్ చేసింది. కాకపోతే అక్కడక్కడ నిద్ర వచ్చినప్పుడు మాత్రం కొంచెం డల్గా చిరాగ్గా ఉంది. కానీ పాపం ఎక్కడ ఏడ్చింది, ఇంకా నేను షూటింగ్ చేయలేను వెళ్ళిపోవాలా అని మాత్రం ఏమీ మారం చేయలేదు ప్రస్తుతానికి.
మేము అనుకున్నది అనుకున్నట్టు రావడానికి కూడా మాకు కోఆపరేట్ చేసింది.
జాబిలమ్మ,
అందుకే మా ఇద్దరి తరఫు నుంచి మా చిన్న తల్లికి thank you.
thank you Jabilamma.
దే జాబనా జాబనా. పాప రివీలింగ్ వీడియో చూశారు, చాలా మంది కమెంట్స్ చేశారు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అంతా. పాపని ఫస్ట్ టైం చూసాము, thank you మా జాబిలమ్మని చూపించిన దానికి అని. మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే మీరు పాప పైన చూపిస్తున్న ప్రేమ, మీ బ్లెస్సింగ్స్ అన్నీ మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.
సీరియస్గా And మీ అందరికి కూడా చాలా చాలా పెద్ద thanks.
And పాప రివీలింగ్ కూడా చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే కొన్ని కొన్ని కారణాల వల్ల మేము బయటకు వెళ్ళి షూట్ చేయలేకపోయాము.
కారణం
అందుకని చెప్పి కాంప్రమైజ్డ్గా ఇంకా అలా వీడియో షూట్ చేయడం జరిగింది.
ఎస్.
Happy sixth month తల్లి.
మొత్తానికి సిక్స్ మంత్స్ సెలబ్రేషన్ వీడియో మంచిగా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది మా ఇద్దరికి, అండ్ మీకు కూడా హ్యాపీ అయింది అని అనిపించింది జాబిలమ్మని చూసి. అండ్ ఇంకేముంది,
సో ఫైనల్గా మీ అందరికీ మేము ఎప్పుడు రుణపడే ఉంటాము. ఎందుకు
అండ్ మీ ప్రేమ, మీ బ్లెస్సింగ్స్, మీ విషెస్ మాకు అదొక పెద్ద అచీవ్మెంట్ లాగా. అండ్ పాప కోసం కూడా మీరు ఇంత ప్రేమ, మీ బ్లెస్సింగ్స్ అన్నీ ఇస్తున్నారు కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇలాగే మా మా ముగ్గురిని బ్లెస్ చేసి మా ఫ్యామిలీస్ని అందరినీ ఇలాగే ప్రేమించండి. అండ్ ఇంకా ఇంకా అద్భుతమైన పాప వీడియోస్ మీ ముందుకు రాబోతున్నాయి, ఇంకా తగ్గేదే లేదు.
కాబట్టి మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And please do like, share and subscribe to Priyanka Madhu.
Priyanka Madhu and Jabilamma.